Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును. నా దేవుడు నా ప్రార్థన నాలకించును. నా శత్రువా నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని వెంబడించేటువంటి నిజమైన విశ్వాసులలో ఉండవలసిన ఒక ప్రాముఖ్యమైన లక్షణాన్ని, ఆశీర్వాదపు వాగ్దానమును దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయినను అనగా ఎటువంటి నష్టములో ఉన్నను సరే, కష్టములో ఉన్నను సరే, వ్యాధిలో ఉన్నను సరే, ఎటువంటి భయంకరమైన పరిస్థితులలో మీ జీవితములో ఉండినను అయినను దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే ఆయన ఖచ్చితముగా కాపాడేటువంటి దేవుడు, నీ ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడని ఈ వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనుష్యులు చెప్పే మాయ మాటల కోసం కనిపెట్టుకొని ఉంటారు. వారు చెప్పేటువంటి మాటలు వాయిదాలు వేస్తూ ఉన్న వారి కోసం కనిపెట్టుకొని ఉంటారు. కానీ ప్రభు కొరకు మాసం కనిపెట్టుకొని, ప్రభు వాగ్దానం కోసం కనిపెట్టుకొని ఉండలేనటువంటి అసహాయ స్థితిలో, నిస్సహాయ స్థితిలో, అసహనంలో కొన్ని జీవితాలు ఉండిపోయి ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీ జీవితాలలో ఎక్కడైనా అసహనము ఉంటే, మీ శత్రువు మిమ్మల్ని చూసి నవ్వుతున్నాడని, మీ శత్రువు మీకంటే ఎదిగిపోతున్నాడనో, మీ శత్రువు వాడు ఆనందంగా నిన్ను కింద పడవేసి వాడు గొప్పగా ఉన్నాడని ఒకవేళ నువ్వు తలంచుతూ ఉంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ఏంటి అని అంటే, నీవు కింద పడినను దేవుడే నిన్ను లేవనెత్తతారు.
నిన్ను అనేక మంది అంధకారములో తోసివేసినా సరే, నీ ఉద్యోగాన్ని, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నీకు కలిగిన మంచి జీవితాన్ని చీకటిలోనికి నెట్టి వేసినా సరే ప్రభువైన యేసు నీకు వెలుగుగా ఉన్నారని జ్ఞాపకము చేసుకో. అంధకారము ఆయనకి అంధకారము కాదని జ్ఞాపకం చేసుకొని నీ శత్రువు మీద నీవు అతిశయించు ప్రియ దేవుని బిడ్డ. అతిశయము దేనిలో ఉండాలి అంటే దేవుని యొక్క కృపలో ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడములో ఉండాలి, దేవుని కొరకు పరిశుద్ధముగా బ్రతకడములో ఉండాలి, అతిశయం ఉండాలి. అలాగే దేవుని కొరకు శ్రమలను అనుభవించడంలో కూడా అతిశయం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కొరకు కనిపెట్టుకోండి. ఆయన మిమ్మల్ని దర్శించి ఆశీర్వదించబోచు ఉన్నారు. ఆయన తప్పక మిమ్మల్ని లేవనెత్తబోచు ఉన్నారు. ఏ స్థితిలో పడిపోయారో ఆ స్థితి శాశ్వతమైనది కాదని జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇక అలాగే మీ జీవితం ఉంటుందని అనుకోకు. పోయిన సంవత్సరం ఇలాగే ఉంది, ఈ సంవత్సరం డిసెంబర్ మాసంలో కూడా నా జీవితం ఇలాగే ఉందని అనుకుంటూ ఉన్నావేమో. బాధపడకు, భయపడకు. ఆయన కార్యము చేయడానికి ఎక్కువ రోజులు అవసరం లేదు, ఎక్కువ గంటలు కూడా అవసరం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఒక నిమిషములో కార్యాన్ని చేయగలరు ఆయన. గొప్ప కార్యాలు నీ పట్ల జరిగించగలరు. ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నావా? జాగ్రత్తగా గమనించు. ఆయన కొరకు ఆశపడుచూ ఉన్నావా? జాగ్రత్తగా గమనించు. ఆయన మీద పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నావా? కింద పడిపోయానని, నా దేవుడు నన్ను లేవనెత్తలేదని, నా దేవుడు నాకు సహాయం చేయలేదని ఆయన మీద అలగకుండా, ఆయన మీద దూషణలు చేయకుండా ఆయన కొరకే కనిపెట్టుకుని ఉండు. ఆయన నిన్ను లేవనెత్తినట్లయితే ఏ ఒక్కరు కూడా నిన్ను ఆపలేరు ప్రియ దేవుని బిడ్డలారా. ఆ ఎంతమంది మీకు చీకటి కలుగు చేసినా సరే ఆ వెలుగుకి, ఆయన ఇచ్చేటువంటి వెలుగుకి ఈ సర్వ సృష్టిలో ఏది కూడా తట్టుకొని నిలవబడలేదు. అంత గొప్ప దేవుని నువ్వు కలిగి ఉన్నావు. ధైర్యముగా ఉండు. పడిపోయి ఉన్నావా? లేవడానికి ప్రయత్నం చేయి. ప్రభువును ప్రార్థన చేయి. మీ ప్రార్థన ఆలకిస్తాడు ఆయన. మీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ మీ కొరకు ప్రార్థించేటువంటి సేవకులకు, నిజమైన సేవకులకు తెలియపరచండి. మీ స్థితిని తెలియపరచండి. మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు నిజముగా కన్నీరు విడిచి ఉపవాసం ఉండి మీ పేరు పెట్టి, మీ సమస్యను పెట్టి ప్రార్థించే సేవకులకు తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా. వారు ప్రార్థన చేస్తారు. దేవుడు వారి ప్రార్థనని, మీ ప్రార్థనని అంగీకరించి ఆలకించి నిన్ను లేవనెత్తి వెలుగులోనికి నిన్ను నడిపించి కొండ మీదున్న పట్టణము వలె నిన్ను మారుస్తారు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదు కదా. మరలా తిరిగి నిన్ను ఆయన లేవనెత్తి ఉన్నతముగా ఆశీర్వదించి ఆయన నిన్ను అనేకులకు దీవెనకరముగా చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, మీ హృదయంలో ధైర్యమును దయచేయనట్లుగా, మీ శత్రువులు ఎంత నవ్వినా, మిమ్మల్ని చూసి ఎంత హేళన చేసినా, ఒక దినమున ఈ దినమున దేవుడు మిమ్మల్ని లేవనెత్తుతున్నాడని విశ్వాసముతో ముందుకు కొనసాగునట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు నాయన. అయ్యా తండ్రి, మీ బిడ్డలు మీ కొరకు కనిపెట్టుకుని ఉండుటకు సహాయము చేయండి నాయన. మీ రక్షణ, మీ ప్రార్థన తండ్రి ప్రభువా, పరిశుద్ధుడా నాయన, మీ రక్షణ దయచేసి అయ్యా తండ్రి వీరి ప్రార్థన, మా ప్రార్థనను ఆలకించి అయ్యా ప్రతి కుటుంబాన్ని, అయ్యా పడిపోయిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి హృదయాన్ని లేవనెత్తి నిలవబెట్టుదురుగాక. అయ్యా మీరు సహాయము చేయండి ప్రభువా, మీరే దీవించండి అయ్యా. ఏ అంధకారములో బిడ్డలు ఉన్నారో, ఏ చీకటిలో బిడ్డల జీవితాలు, కుటుంబాలు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల కలుగునుగాక యేసునామములో ప్రభువా. మీరే మీ బిడ్డలకు సహాయము చేయమని నాయన. అయ్యా శత్రువులు నవ్వుచున్నారేమో అయ్యా, శత్రువులు హింసిస్తున్నారేమో ప్రభువా, శత్రువులు హేళన చేస్తున్నారేమో నాయన, వాటన్నిటి నుండి బిడ్డలకు ఈ దినమున విడుదల దయ చేయుదురుగాక అయ్యా. యేసు ప్రభు నామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా, మీరే కార్యాలు చేయండి అయ్యా. మీ కొరకు నాయన అయ్యా ఈ సంవత్సరం అంతా ఈ డిసెంబర్ వరకు కనిపెట్టుకుని ఉన్నాం ప్రభువా, మీరే కార్యమును నెరవేర్చుదురుగాక. మీరే మీ బిడ్డలకు సంతోషమును, సమాధానమును దయచేసి అయ్యా తండ్రి హృదయపూర్వకముగా బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.